As a son of God, as a daughter of God, why?
As a son of God, as a daughter of God.
ఇది నీ రోషం. ఈ రోషము నిన్ను ఎంతవరకైనా హై లెవెల్కు తీసుకొని పోతుంది. చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. దేవుని బిడ్డగా నేను ఎందుకు చేయి చాపాలి? నో. దేవుని బిడ్డగా నేను ఎందుకు ఉండాలి? నో. ఇది మనకున్నటువంటి ఒక పంచి. Praise the Lord. నీ బిడ్డగా చెప్పాలి, మేము ధైర్యంగా చెప్పాలి, నీ బిడ్డగా ప్రభువా నేను ఓడిపోకూడదు ప్రభువా. Praise the Lord. మొన్న చింతారెడ్డిపాలెం మీటింగ్ జరుగుతూ ఉంది. లాస్ట్ రోజు వర్షం, 5:30కి మేము ఇక్కడ స్టార్ట్ అయ్యాం. 5కి నాకు ఫోన్ వచ్చింది అక్కడి నుంచి, అక్క భయంకరం వాన పడుతుందని. అప్పుడే అట్లా పడుకొని ఉన్నాను నేను. వెంటనే దిగ్గును లేచా, బయటకు చూస్తే వర్షం పడతా ఉంది. లాస్ట్ రోజు కూటం, మోకరించాను, ప్రభువా యాజ్ your child, నీ బిడ్డగా నేను ఓడిపోవటానికి వీలు లేదు నాయన. నీవు సర్వశక్తి గల దేవుడవు, నీ చేతిలో మేఘాలు ఉన్నాయి, నీ చేతిలో వర్షపాతం ఉంది, నీ చేతిలో సూర్యచంద్రులు ఉన్నారు. ఈ రాత్రి నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నీ బిడ్డగా నేను తలెత్తుకొని రావాలి, మేఘాలు ఆగిపోవాలి, వర్షం ఆగిపోవాలి, నేను అక్కడ వాక్యం చెప్పాలి, నువ్వు చెప్పమన్న మాట చెప్పి నేను తలెత్తుకుని బయటికి రావాలి. ప్రభువా నాకు తోడుండాలి, నువ్వు నా జీవితంలో ఉండాలి, రావాలి నా జీవితంలో. చెయ్యెత్తి చూపించన్నాను, మేఘమా, as a child of God, I am commanding to you, go back, depart from the city. Praise the Lord. You rain, stop in the name of Jesus. Hallelujah. అంతే, వెళ్ళిపోయాం. ఒక వర్షం పడతా ఉంది. 1 అవర్ ప్రేయర్ చేసాం, 6 to 7 prayer చేసాం, తడుచుకుంటూనే ప్రార్థన చేసాం. ఎగ్జాక్ట్లీ 7 o'clock వర్షం ఆగిపోయింది. ఆ తర్వాత వర్షిప్ స్టార్ట్ చేసేసాం. ఆ తర్వాత చూస్తే నక్షత్రాలు వచ్చాయి, stars appeared in the sky. Praise the Lord. Direct attack ఎవరి మీద మనం చెప్పండి? చెప్పండి, ఆటంకం మీదనే. డైరెక్ట్ మనుషుల మీద కాదు, మనం ఎవరు ఆటంకం చేసిన వాళ్ళు కాదు. దేవుడు మనకి అధికారం ఇచ్చాడు కాబట్టి అటాక్ ఎవరితో? సాతాను రాజ్య సమూహములతో, చీకటి శక్తులతో. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. స్మూత్గా పువ్వులాగా భక్తి చేయొద్దు, నువ్వు కత్తిలాగా చేయాలంట డాడీ ఎప్పుడు కూడా. You must be change as a knife. కత్తి దేనికి భయపడదు, పువ్వు దేనికైనా భయపడుతుంది. నువ్వు భూలోకంలో కొద్ది రోజులు యాజ్ ఎ నైఫ్గా, ఒక కత్తిగా నువ్వు బ్రతకాలని డాడీ చెప్తుంటాడు నాకు ఎప్పుడు కూడా. Praise the Lord. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. సో అందుకే దేవుని బిడ్డ, మనుష్యుని కోపం అంటే నిన్నేదో అన్నారని, నిన్నేదో డిస్క్వాలిఫై చేశారని నిన్ను గురించి కోపం కాదు, కానీ యాజ్ ఏ చైల్డ్ ఆఫ్ గాడ్గా నేను ఇలా ఉండకూడదు ప్రభు అనేటువంటి ఒక రోషం, ఇంటర్నల్ రోషం నీ జీవితంలో రావాలి. Praise the Lord. కోపం ఎటువంటి డేంజర్ సిచ్యుయేషన్ తీసుకొని పోద్దో, రాంగ్ డైరెక్షన్లో కోపం నేను చూపిస్తాను చూడండి.